హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేంటో కాదు, చూస్తున్నారు కదా, పొట్లకాయ అనమాట. పొట్లకాయ దీన్ని అయితే మేము మీకు చూపిస్తాము. వీటిని ఎట్లా తీసుకోవాలో, దాన్ని ఎట్లా వండుకోవాలో మేమైతే చూపిస్తాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నుంటే కామెంట్ చేయండి. ఆకులు అయితే ఎట్లా ఉంటాయి చూడండి. వీటి యొక్క పువ్వులు అయితే ఇలాగ ఉంటాయి చూడండి. మేమైతే ఇది ఒక మొక్కే అనమాట. అక్కడేమో చాలా మొక్కలు ఉన్నాయి. అక్కడ మేమైతే వెళ్ళేసి మీకు చూపిస్తాము. అంతే, వీటిని అయితే మేము ఆర్గానిక్గానే పండిస్తాము. ఎటువంటి ఎరువులు లేకుండానే మేము పండిస్తాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఒకటి ఏరుదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో కాయ కూడా ఉంది. ఇదిగోండి, మేమైతే ఆర్గానిక్గానే పండిస్తాము, ఎటువంటి ఎరువులు లేకుండానే. ఇదిగోండి చిన్న చిన్న కూడా, ఇదిగో ఇదిగో ఒక కాయ అండి. ఇది చిన్న కాయలైన ఇది. ఇదిగోండి ఇదిగోండి చిన్న కాయ. పూత కూడా చూడండి, పూత ఇట్లా పూస్తాయి అనమాట. వీటిని తినడం వల్ల అయితే ఆరోగ్యం కూడా ఉంటాం అనమాట. ఎందుకంటే వీటిలోన vitamin A, vitamin B, vitamin C అనే అనేక పోషకాలు ఉంటాయి అన్నమాట దీంట్లోన తినడం వల్ల. కాబట్టి వీటిలోనే ఎక్కువ శాతం పీచు పదార్థం అని ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మనం ఏరుదాం ఒకటి. ఇదే అండి, ఇదే ఫ్రెండ్స్. రండి, అదిగో అక్కడ కూడా ఉన్నాయి. మేమైతే పందిరి వేయాల్సి ఉండేది కానీ మేమైతే పందిరి వేయలేదు, ఎందుకంటే మాకు టైం సరిపోలేదు కాబట్టి. ఆ పందిరి స్థానంలో ఇదిగో ఈ కొయ్యలు అయితే మేము పాతేసాము. రండి చూపిస్తాను రండి. ఈవెన్ ఇవైతే ఫస్ట్ కాసిన కాయలు అనమాట. మేమైతే కూర వండుకొని తింటామనేసి మేమైతే ఏరుతున్నాం. అంతే, మాకైతే ఇవి సరిపోతాయి కూరకి. ఇవిగో చాలా ఉన్నాయి. ఇదిగో ఇది ఒకటి కాయ, అలా ఒక కాయ కూడా ఉన్నాయి. కానీ మాకైతే ఇవి సరిపోతాయి కాబట్టి మేము ఇవైతే వీటిని అయితే వండుకొని మేము తింటాము. కూరనైతే ఎలా వండాలో మేము మీకు చూపిస్తాము. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి.
ఈ పొట్లకాయలో కొన్ని రకాలు ఉంటాయి అన్నమాట. వీటిలోనైతే ఇవి చిన్న సైజువి, ఇంకో పెద్ద అంటే లా లావుస్ ఇవి పెద్దవి, ఇంకా చిన్నగా సన్నగా పెరిగే చాలా పొడవుగా పెరుగుతాయి ఇంకో రకం అయితే. ఇవైతే లావుగా పెరిగే రకం అన్నమాట.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే కావాల్సినంత మేమైతే తీసుకొని ఇగో ఈ విధంగా అయితే మేము ఈ కట్టర్తో కట్ చేస్తున్నాం, చెక్కుతున్నాం అన్నమాట తొక్కను. ఈ తొక్క మొత్తం అయితే తీసేయాలి. మనం హెల్త్ బెనిఫిట్స్ గురించి అయితే తెలుసుకుందాం. కొందరు ఇష్టంగా తింటారు, కొందరు మాత్రం అసలు ఇష్టపడరు. అయితే పొట్లకాయను తినడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయంట. పొట్లకాయలో శరీరానికి అవసరమయ్యే కాల్షియం, ఫాస్ఫరస్, కార్బోహైడ్రేట్స్, ఖనిజాలు, ఇనుము, మెగ్నీషియం, అయోడిన్, పొటాషియం, మాంగనీస్ వంటివి పోషకాలు అనేవి పుష్కలంగా ఉంటాయంట. ఇందులో vitamin A, E, B six, C వంటివి ఉంటాయంట. ఇవన్నీ జీర్ణక్రియలను సక్రమంగా నిర్వహించడంలో సహాయపడతాయని నిపుణులు అయితే చెప్తున్నారు. అయితే ఇందులో వాటర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి హైడ్రేట్గా ఉంచుతుందన్నమాట. మలబద్ధకం, కడుపు నొప్పి సమస్యలకు దీన్ని తినడం వల్ల తగ్గించుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇదిగో ఈ విధంగా అయితే కడుగుతున్నాము. వీటిని కడిగేసి మనం ముక్కలుగా కోసుకోవడమే. చూడండి ఏ విధంగా మేము కోస్తున్నామో. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనం కట్ చేసుకోవచ్చు ముక్కలుగా. మేమైతే ఈ కట్టర్తో కట్ చేసుకుంటున్నాం అనమాట. దీంతో సరిగ్గా అవ్వట్లేదు. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఈ కట్టర్తోనైతే సరిగ్గా కట్ అవ్వట్లేదు, కానీ మేమైతే దీంతోనే చేస్తున్నాము. తర్వాత అయితే మేము కత్తితో కూడా కట్ చేసి చూపిస్తాము. కత్తితోనైతే ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే విత్తనాలు అనమాట, సీడ్స్. వీటిని చూద్దాం ఎలా ఉన్నాయో. ఇవంతగా ముదరలేదు. లోపల కూడా చూడండి ఎలా ఉందో, గొట్టంలా ఉందన్నమాట. ఇవి ఒకవేళ ముదిరితే కనుక పీచు పీచుగా ఉంటాయి అన్నమాట. ముదరలేదు కాబట్టి వీటిని అయితే తినడానికి పర్లేదు, బాగానే ఉంటుంది. చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. వీటిని కూడా మనమైతే కట్ చేసుకుందాం. యాక్చువల్లీ ఈ విత్తనాలు అనేవి కలపకూడదు, కానీ మేమైతే కలిపేసాము. అందుకనే టేస్ట్ కూడా కొద్దిగా బాగుంటుందో లేదో చూడాలి. ఇప్పుడు కత్తితో కట్ చేస్తున్న విధానం అయితే చాలా బాగుంది. ఫస్ట్ నుంచి ఈ విధంగా కట్ చేసుకుంటే బాగున్ను.
మేమైతే మొత్తం కటింగ్ మొత్తం పూర్తి చేస్తాము. ఇప్పుడైతే మనం వండుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే తాలింపు వేసేసి డైరెక్ట్గా అయితే వేసేసాము. తాలింపు అనేది మేము మీకు చూపించలేదు. మేమైతే ఈ విధంగానే గిరిజన పద్ధతిలోనే వండేస్తామన్నమాట. చూడండి, చాలా సింపుల్గా అయితే వండేస్తాము. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమీ అంతగా ఉండవు మాకు, కాబట్టి మేమైతే ఈ విధంగానే వండేస్తున్నాము. ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుంటున్నాము. ఇది వచ్చేసి ఒక ట్వంటీ మినిట్స్ వండితే అయిపోద్ది. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే మసాలాలు అయితే వేసుకుంటున్నాము. మాకు ఉన్నంతలో మసాలాలు అయితే వేసుకుంటున్నాము. ఇది వేసుకొని కలిపేసి మేమైతే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దించడమే.
తర్వాత మసాలా వేసి ఉండు, కలుపుతున్నది.
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ కూర అయితే కంప్లీట్ అయిపోయింది, ఉడికిపోయింది అనమాట.
ఉండు, మూతెట్టింది
ఇప్పుడు మనం దించేసి తినేయడమే.
అయిపోయింది.
ఓకే, ఇప్పుడైతే మనం తిందాం. ఎలా ఉంది కర్రీ? బాగుంది, చాలా బాగుంది. ఓకే.
ఇదేమో మినప్ మినప్పప్పు సాంబారు, ఇదేమో potlakaya curry అనమాట. దీని యొక్క టేస్ట్ ఏమొచ్చి తిని చూపిస్తాను. దీని యొక్క టేస్ట్ ఎలాగ ఉందో చూద్దాం. సూపర్ బాగుంది. ఇవాల్టి వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.